నమస్కారం ఫ్రెండ్స్. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం ఈరోజు ఇది నా అన్వేష్. ఓకే, నా అన్వేష్ ప్రపంచ యాత్రికుడు అని ఆయనకు రెండో మూడో ఛానళ్ళు ఉన్నాయి. ఓకే, సో ఇంకోటి ప్రపంచ యాత్రికుడు అని ఇంకోటి పెట్టుకున్నాడు. ఓకే, సో బేసికల్గా అన్ని రకాలుగా జీవితంలో ఫెయిల్ అయిన వ్యక్తి నా అన్వేష్. ఓకే, సో ఏం చేయాలో అర్థం కాక యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా అతను ఏమంటారు, మరి డబ్బులు సంపాదిస్తున్నా అంటున్నాడు, కానీ మరి ఆ డబ్బులు సంపాదిస్తే వాళ్ళ తల్లిదండ్రుల జీవన విధానం మారాలి. ఆయన ఇల్లు కూడా చూపెట్టిండు. ఓకే, అది మరి 50 గజాలే ఉన్నట్టుంది, 50 యార్డ్సే ఉన్నట్టుంది ఆ ఇల్లు చూస్తే. అది ఒక మనిషి అలా తిరగడానికి కూడా వీల్లేనట్టుంది. కింద ఒక ఇల్లు, కింద ఒకటి ఉన్నది, పైన ఒకటి ఉంది, అంతే. అంటే ఇల్లు కూడా కొంచెం విశాలంగా కూడా లేదు. అంటే బిలో మిడిల్ క్లాస్, లేకపోతే పేదవారు అనే కంటే బిలో మిడిల్ క్లాస్. సో అట్లాంటి పరిస్థితి. ఇప్పుడు ఆయన ఏం చెప్పుకుంటాడు, నాకు నెలకి 30 లక్షల కోట్లు, ఎన్ని కోట్లు వస్తాయి అంటాడు. మరి ఒక తల్లిదండ్రులకు మంచి ఇల్లు కొనియచ్చు కదా అయ్యా. మళ్ళీ వాళ్ళ నేబర్స్ వాళ్ళ తల్లిదండ్రుల గురించి ఇంకా ఇంకోటి కూడా అంత పాజిటివ్గా మాట్లాడతలేరు నేబర్స్. ఓకే, సో మొన్న ఇది వాళ్ళ పేరెంట్స్ని 4 ఏళ్ళు అయిందని చెప్పి బ్యాంకాక్కి, థాయిలాండ్కి రప్పించిండు. ఓకే, సో ఆయన ఎందుకు థాయిలాండ్కి తీసుకొచ్చిండు అని ఆయనే చెప్తున్నాడు. మనం సొంత కవిత్వం ఏమి యాడ్ చేస్తలేము. ఓకే, కావాలంటే ఆయన వీడియో ఉంటే చూడండి. ఎందుకట అంటే ఇంకా వేరే వాళ్ళు కూడా సజెస్ట్ చేస్తుండు, థాయిలాండ్కి అయితే ఫ్లైట్ టికెట్ 8,000 రూపాయలకే వస్తుందట ఇండియన్ కరెన్సీ. అంటే $100కే ఫ్లైట్ టికెట్ వస్తుందంట. ప్లస్ అక్కడ అన్ని చీప్ అంట, చవక, ఆయన భాషలో చవక చవక, ఇట్లా ఒక డిఫరెంట్ యాసలో మాట్లాడతాడు. సో చవక. ఓకే, సో ఆ చవక నా అన్వేష్ గారు ఏది మరి ఈయననేమో అన్ని దేశాలు తిరుగుతున్నాడు. ఈయనకు ఆ పండుకోవడానికి వచ్చి వ్యభిచారణలు వాళ్ళది ఏంటంటే పెయిడ్ ఎస్కార్ట్ సర్వీస్ అంటారు. ఎస్కార్ట్ సర్వీస్ అంటే ఏంటంటే డబ్బులు ఇస్తే ఆ అమ్మాయి యొక్క గర్ల్ ఫ్రెండ్ లాగా యాక్ట్ చేస్తుంది. Simple, let's make it simple. Okay, girl friend అంటే ఏంది, నీతో పాటు భోజనానికి వస్తుంది, తిండి A to Z. Girl friend ఏం చేస్తుంది, పెళ్లి చేసుకుంటే వైఫ్, పెళ్లి చేసుకోకపోతే గర్ల్ ఫ్రెండ్. ఏం చేస్తుంది, ఫుడ్ ఇస్తుంది, ఫుడ్ నువ్వే ఇస్తావు, బయట తింటావు కాబట్టి. సో బెడ్ ఇస్తుంది. ఈ రెండు అంటే ఇక నువ్వు రోజుకి ఎంతనో అంటే ఫుడ్ ఇతనే ఖర్చు పెడతాడు. సో తర్వాత ఇక మొత్తం A to Z. Okay, so ఒక చైనీస్ అమ్మాయిని అడిగితే మరి మళ్ళీ వస్తావా అంటే అన్వేష్ డబ్బులు ఇస్తే వస్తా అంటుంది. ఓకే, సో దాన్ని బట్టి అర్థం చేసుకోండి, వాళ్ళు ఏ అమ్మాయి ఫ్రీగా రాదు. ఇతని గర్ల్ ఫ్రెండ్ కాదు, ఇతను పెళ్లి చేసుకోలేదు. ఖాళీ కాలక్షేపం కోసం నాన్ వేష్ కంటే మునగాళ్ళు చాలా మంది ఉన్నారు భూమి మీద. ఓకే, కాబట్టి ఆ అమ్మాయి రాదు, వాళ్ళు చేస్తుంది వ్యభిచారం మాత్రమే. కాకపోతే వ్యభిచారం అంటే ఒక్క ఓన్లీ 5-10 నిమిషాలు, హాఫ్ అన్ అవర్ 1 అవర్ యాక్ట్ మాత్రమే ఉంటుంది వ్యభిచారంలో. ఏది డబ్బులు ఇచ్చి ఇది ఆ పని చేయడం. కానీ ఇక్కడ ఏంటంటే girl friend 24 hours or 1 week or 10 days అట్లా. సో ఆ విధంగా మగ వ్యభిచారి. ఓకే, ఇంకా ఆయన అధికారికంగా చెప్పుకుంటున్నాడు అదే ఘనకార్యం చేసినట్టు. ఓకే, ఆయన ఒక ఐపీఎస్ అధికారి సజ్జనార్ గారు అడుగుతుంటే, ఏది మరి ఇక రావా భారతదేశానికి, ఇక పెళ్లి చేసుకోవా అంటే, సార్ వండుకున్నాక ఒకటే కూర, అడుక్కున్నాక 60 కూరలు అంటున్నాడు. ఒక అధికారితోటి మాట్లాడే విధానం అది. ఒకవేళ నిజంగా నీకు అది ఉన్నా కానీ చెప్పాల్సిన అవసరం లేదు కదా. Right now I don't have such plans sir అంటే అయిపోతుంది కదా. నాకు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు అలాంటి ఆలోచన లేవు sir, I'm on my way to ఎక్కడ నేను ఏది ఇంకా నా యొక్క ప్రపంచ యాత్రని కొనసాగించాలనుకుంటున్నా అని అక్కడికే ఆ యొక్క టాపిక్ ని ముక్తాయింపు చేస్తే అయిపోతుంది కదా. దాని బదులు నేనే వ్యభిచారం చేస్తున్నా అని అధికారికంగా ఒక ఐపీఎస్ అధికారికి చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే, that itself shows the maturity has. ఇక వాళ్ళు ఇంకా వేరే వాళ్ళు షేర్ చేస్తున్నారు, ఏది ఆడియోలు వేరే వాళ్ళకి మెసేజ్ పెట్టినాయి, అవి నేను చెప్పలేను ఇక్కడ, ఎమ్ములు పీలు ఏంటండి. ఓకే, సో అంటే ఆడి ఎక్కడో వచ్చే వాడి సంస్కారం బయట పడుతుంది అట్లా నేను అనేది. ఓకే, సో బ్రూట్లెస్, ఒక సంస్కారహీనుడు అంట నా భాషలో. ఓకే, ఎందుకంటే అదొక్కటే నారా జీవితంలో చేస్తే చేసుకోరా దాన్ని, అదొక్కటే. ఇక నువ్వు ఇప్పుడు స్టార్టింగ్ లో నేను I use to like his ఇది స్టార్టింగ్ లో, ఓకే, ఒక స్టార్టింగ్ లో first 1-2 years I use to like, I was subscribe, ఆయనకు సబ్స్క్రైబర్ ఉండే. ఓకే, ఎందుకంటే కొన్ని ఇది చాలా బాగా చూపెడుతుండే. అట్లా అదేంది అట్లా అట్లా ఏంది సౌత్ లో ఉన్నది చూడు, అట్లాంటిక్. సో అది కానీ అట్లాంటిక్ యాత్ర కానీ, సో కొన్ని ప్రాంతాలు అతను ఎక్స్ప్లెయిన్ చేస్తూ మంచిగా చూపెడుతుండే. సో నాకు నచ్చుండే స్టార్టింగ్లో. కానీ ఒకసారి ఎందుకో మరి ఆయనకి ఏం పిచ్చి లేచిందో ఏం పిచ్చి ముదిరిందో నాకు తెలియదు, కానీ రెండు మూడు జబ్బులతోటి బాధపడుతున్నాడు అన్వేష్ గారు. ఏంది అంటే ఒకటి ఈర్ష్య అనే జబ్బు బాగున్నది. ఓకే, తర్వాత ఈ యొక్క అమ్మాయిల ఇది బాగా, అమ్మాయి అంటే వాడికి ఒక వస్తువే, ఇక అంతకుమించి ఏం లేదు స్త్రీ అంటే. ఓకే, అది మరి ఎంతవరకు కరెక్టో వానికే తెలియాలి. ఓకే, సో అయితే అన్వేష్ గారు ఇది ఈర్ష్య అనే జబ్బుతోటి బాధపడుతున్నాడు. వ్యూస్, నువ్వు మంచి కంటెంట్ ఇవి వ్యూస్ వస్తాయి, కానీ వేరే వాళ్ళు ఇక ఎవరు ఉండకూడదు, వేరే ట్రావెలర్ ఉండకూడదు, వేరే యూట్యూబర్ ఉండకూడదు అని అదెందుకు, అదేం పగనో నాకు అర్థం కాదు. ఆ రవి ట్రావెలర్ అంటే ఆయన ట్రావెల్ బ్లాగ్స్ చేసిండు. ఆయన ఏది రిచ్మండ్లో ఉంటాడు, వర్జీనియాలో ఉంటాడు, ఇక్కడ అమెరికాలో ఉంటాడు. సో ఆయనకు ఒక కూతురు, ఆయన ఏది ఆయన వెల్ సెటిల్డ్. ఓకే, ఆయన కూడా విశాఖపట్నం చెందిన వ్యక్తే. ఉమా ట్రావెలర్ కూడా వైజాగ్ అనుకుంటా. ఓకే, సో వాళ్ళు ఉమా ట్రావెలర్ ఏమో బాగా ఆయన ఎక్కడ ఖర్చు పెట్టకుండా యొక్క ఇది చాలా ఏమంటారు పొదుపుగా ఎవరెవరి ఇంట్లో వండుకుంటా ఆయన ఏదో కష్టపడి ఏదో చేస్తున్నాడు. ఓకే, ఇంకా రవి ట్రావెలర్ ఏంటంటే పైసల పరంగా స్ట్రాంగ్ ఉన్నాడు. సో ఆ పైసలు ఖర్చు పెడుతున్నాడు, పోతున్నాడు, ఒక ఊరికి పోతున్నాడు, ఒక ప్రైమ్ లొకేషన్ పోతున్నాడు, ఒక గంట ఒక అర్ధ గంట వీడియో తీస్తున్నాడు, అప్లోడ్ చేస్తున్నాడు, అయిపోయింది. నేను ఇవి అంటే ఆయన 180 దేశాలు 190 దేశాలు ఏదో లిస్టు రాసుకున్నాడు. ఆ లిస్టు ప్రకారం ఆ పోతున్నాడు, ఆ ప్రైమ్ లొకేషన్ పోతున్నాడు, ఒక వీడియో తీస్తుండు, అప్లోడ్ చేస్తుండు, I visited. అంటే ఒక రోజులో 3 దేశాలు కూడా తిరిగిండు ఆయన. దాన్ని అంటారా తిరగడం అనేది? నా భాషలో అది ట్రావెలర్ అనరు. ఆయన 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 పంతా కానీ అది ట్రావెలర్ అనరు. ఏదో ఏదో వంతు భోజన ఇప్పుడు పెళ్లికి పిలిస్తే వచ్చేసి అటెండెన్స్ ఇచ్చేసి ఆ కట్నం ఇచ్చేసి వెళ్ళిపోతే దాన్ని అనరు కదా. ఉండి ఆ పెళ్లిని ఎంజాయ్ చేసి అక్కడ ఆశీర్వాదం చేసి అందరికి అందరిని పలకరించి అదొక నీ ప్రెజెన్స్ ని అందరూ ఫీల్ అయ్యే విధంగా చేస్తే దాన్ని అంటారు. ఒక దేశానికి ట్రావెల్ పోయినా, ఒక ప్రాంతానికి పోయినా అంటే ఒక 2 రోజులు 3 రోజులు ఒక వారం రోజులు ఉండి అక్కడ ఉన్నటువంటి ఆ హిస్టరీని, దాని చరిత్రని, అక్కడ ఉన్నటువంటి అన్ని ఒక సామాన్యకర్తమైన భాషలో నువ్వు ఎంజాయ్ చేస్తూ ఆ అనుభవాన్ని నీ తోటి వారికి పంచుకుంటే దాన్ని అంటారు. ఆయన పోయి ఆ ఫ్లైట్ లో పోయి అర్ధగంట ఆడ ఫోటో దిగి ఇంకో దేశం పోయి ఇంకో ఫ్లైట్ లో పోయి ఇంకో దిగి దాన్ని అనరు ట్రావెలర్ అని. అది ఆయన కేవలం ఆయన చెక్ లిస్ట్, నాకు పైసలు ఉన్నాయి నేను చెక్ లిస్ట్ రాసుకొని నేను చేస్తా అని అట్లా ఏదో చేసిండు రవి ట్రావెలర్ గారు. సరే, ఏది ఏమైనా ఇది ఓపెన్ వరల్డ్ కాబట్టి, ఓషన్ కాబట్టి ఈ యొక్క ఇది యూట్యూబ్ అనేది ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. Okay, everybody has their own freedom. పాపం కొంతమంది అమ్మాయిలు బాగా కష్టపడతారు కానీ వాళ్ళకి రావాల్సిన వ్యూస్ కానీ గుర్తింపు కానీ వస్తలేదు. ఆమె గరిమా బక్షి అని ఒక నార్త్ ఇండియా హర్యానాకు చెందిన అమ్మాయి బాగా కష్టపడుతుంది. అట్లనే ఇక్కడ తెలుగు యాత్రి అని గోదావరికి చెందిన అమ్మాయి కూడా కష్టపడుతున్నారు కానీ but they are not getting that much ఏమంటారు వ్యూస్ కానీ రికగ్నేషన్ వస్తలేదు. ఏది ఏమైనప్పటికీ మన అన్వేష్ గారు ఏది ఆ ఉమా ట్రావెలర్ని, ఆ యొక్క రవి ట్రావెలర్ని, తోటి ట్రావెలర్స్ని, ఓకే, వాళ్ళని ఎంత నాకు ఎంసీఎం వచ్చింది, వ్యూస్ రాణిస్తలేరు నాకని ఒక నెల రోజులు అదే టాపిక్ నడిపిండు, కాంట్రవర్సీ క్రియేట్ చేసిండు. కాంట్రవర్సీ క్రియేట్ చేస్తే ఆయనకి వ్యూస్ వస్తాయని. ఎంసీఎం అనేది ఎక్కడ ఏది ఆ ఎంసీఎం అనేది ఏంటంటే నీ యొక్క ఏమంటారు నువ్వు అప్లోడ్ చేసుకునే బదులు వాళ్ళ ఒక నెట్వర్క్ కింద నీకు హెల్ప్ చేస్తారు నీ వీడియోస్ అప్లోడ్కు దానికి అని చెప్తున్నారు. ఓకే, సో ఏది ఏమైనా దానివల్ల అట్లా కాదు, అది వాళ్ళకి న్యూస్ తగ్గియడము పెంచడం ఎంసీఎం తోటి సాధ్యం కాదని మేధావులు, టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరూ చెప్తున్నారు. కానీ ఈయన కేవలం ఊరికే ఊరికే కాంట్రవర్సీ క్రియేట్ చేసి తన వ్యూస్ పెంచుకుందామని. అంటే నా భాషలో ఏమంటా, యూజ్లెస్ ఫెలో. ఓకే, ఎక్కడన్నా ఆయన మాట్లాడిన దానికి ఒక్క 1% అని ఎక్కడన్నా ఆధారం ఉండదు, మన్ను ఉండదు, మశానం ఉండదు. కానీ రియాలిటీ దగ్గర కూడా ఉండదు ఆధారం లేకపోయినా సరే.
అంటే ఒక ఈర్ష్యతో ఒక ఈర్ష్య అనే జబ్బుతోటి బాధపడుతున్నాడు అన్వేష్ గారు. ఓకే, ఇంకా బూతులు అయితే బూతు పితామహుడు, అర్థమైందా? సో ఆయన వచ్చిన నేపథ్యం ఏంది, ఆయననే చెప్పింది, మనం సొంత కీర్తన చెప్తలేము. ఓకే, ఇండియాలో ఈ జాబు ఆ జాబు ట్రై చేద్దామని శతవిధాలు ప్రయత్నించి అది రాలేదంట. ఓకే, రాకపోతే ఈ షిప్పుల కడిగే జాబు ఆయన గోవాలను ముంబైలను ఏదో ఇంటర్వ్యూకి పోతే వచ్చిందంట. ఓకే, ఆ విధంగా షిప్పులలో చిప్పలు కడిగేటువంటి ఉద్యోగము సంపాదించుకున్నాడు. సంపాదించుకొని ఆ షిప్పు ఏడాడికి పోతే ఆడికి అడికి పోయిండు. అంటే ప్రపంచ దేశాలు అన్ని దేశాలకు షిప్పు పోతుంది కదా. సో ఆ విధంగా షిప్పుతో పాటు పోయి షిప్పులు కడిగి ఆ విధంగా ఆయా దేశాల్లో ఏముంది ఏం లేదు, అక్కడ ప్రజలు ఎట్లున్నారు అనేది అతనికి కొంచెం అవగాహన వచ్చింది, తెలుసుకున్నాడు. అంటే ఆ భయం పోయింది, కొత్త ప్రాంతానికి పోవడానికి భయం పోయింది. కానీ ఈ కరోనా కోవిడ్ వచ్చిన తర్వాత, కరోనా వచ్చిన తర్వాత ఆయన ఉద్యోగం పోయింది. ఉద్యోగం పోయినాక ఏం చేయాలో అర్థం కాలేదు, మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియదు షిప్పులు. కాబట్టి ఏం చేసిండు, ఈ యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసిండు. స్టార్ట్ చేసి ట్రావెల్ బ్లాగ్స్ స్టార్ట్ చేసిండు. ఓకే, స్టార్టింగ్ లో నిజంగానే హానెస్ట్గా కష్టపడ్డాడు, we appreciate him for that. కానీ తర్వాత ఏమంటారు, ఆ యొక్క లోపల ఉన్నటువంటి ఆ కష్టం అంతా ఇప్పుడు బూడిదలో పోసుకున్న పన్నీర్ లాగా చేసుకుంటుండు. ఆయన కష్టపడ్డ ఎఫర్ట్ ఆయన మిగతా ట్రావెలర్స్ కి భిన్నంగా ఒక సామాన్యకు అర్థమయ్యే ఆ యొక్క ఒక మాస్ లాంగ్వేజ్ లో మాట్లాడుతూ తన యొక్క సబ్స్క్రైబర్స్ పెంచుకొని ప్రజలకు కూడా కొత్త ప్రదేశాలు చూపెడుతున్నావు. That was good in the initial first couple of years. కానీ ఒకసారి దిమాక్లా సర్కాయించింది అంటారు కదా, అది అహంకారము, నేను ఏం చెప్పినా ప్రజలు చూస్తున్నారు అన్న అహంకారంతో తన యొక్క ఏది చీప్ లక్షణాలన్నింటినీ తెచ్చుకుంటున్నాడు. ఓకే, అర్థమైందా? అది ఎంతవరకు కరెక్ట్ మనం ఆలోచించాలి. రెండోది, ఆయన ఇన్ని కోట్లు అన్ని కోట్లు సంపాదించేటోడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ట్రిప్పులకి పైసలు అడుక్కుంటాడు. కిలిమంజారో ఎక్కాలి, యొక్క అట్లాంటిక్ యాత్రకు పోవాలి, లేకపోతే హిమాలయాలు ఎక్కాలి అని చెప్పి పైసలు అడుక్కుంటాడు. పైసలు అడుక్కుంటాడు వాడు రిచ్, మళ్ళీ నాకు ఇన్ని కోట్లు వచ్చినాయి అన్ని కోట్లు వచ్చినాయి అని చూపెడతాడు. మళ్ళీ తల్లిదండ్రులు బిలో మిడిల్ క్లాస్ ఇంట్లోనే అదే పాత ఇంట్లో అట్లనే ఉంటున్నారు. అంటే అతను చెప్తున్న మాటలకి అతను వచ్చిన ఆదాయానికి మరి సింక్ అయితే అయితలేదు. ఇంకా ఆయనకే తెలవాలి. ఓకే, అంటే ఒక ప్రపంచ యాత్రికుడు ఇన్ని దేశాలు తిరిగి మిలియన్స్, ప్రతి వీడియోకి మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చినా ఆయనకు ఆదాయము ఆయన వస్తుంది అని చెప్తున్న దానికి అక్కడ మనకు కనిపిస్తున్న వాస్తవ పరిస్థితులకు భిన్నంగా ఉంది. ప్లస్ వ్యభిచారినికి ఎన్ని కోట్లు ఎన్ని రోజుకు వేల డాలర్లు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ సొంత జన్మనిచ్చిన తల్లిదండ్రులకి ఒక ఇది బ్యాంకాక్ మాత్రమే, అది కూడా 8,000 రూపాయల ఫ్లైట్ టికెట్నే తీసుకుపోతాడు. ఓకే, ఇది పరిస్థితి. మరి ఇన్ని పైసలు ఉన్నాయి, ఇప్పుడు రవి ట్రావెలర్ ఇంకో ట్రావెలర్ ఆయన పెద్ద పెద్ద హోటల్లో పోయి ఉన్నాడు. ఒక్క హోటల్లో ఉండాలంటే 100 నుంచి 200 డాలర్లకు మినిమం తక్కువలో తక్కువ లేకుండా ఏ హోటల్ రాదు పర్ డే. ఓకే, ఈ రోజు సాయంత్రం మధ్యాహ్నం 3 గంటల తర్వాత చెక్ ఇన్ అయితే పొద్దున అరౌండ్ 11 o'clock checkout కావాలి. ఓకే, దానికి 100 నుంచి 200 డాలర్లు తక్కువ ప్రపంచంలో ఎక్కడ అంతకంటే తక్కువకి రాదు. ఓకే, కానీ ఈయన హోటల్ ఉండడు, హాస్టల్లో ఉంటాడు. హాస్టల్ అంటే ఏంది, ఒక నలుగురు కలిసి ఒక ఏమంటారు పూటకూళ్ళ ఇల్లు లాగా. హోటల్ అంటేనేమో అది లగ్జరీ ఉంటుంది. సో ఇదేంటంటే ఒకటే రూము లాగా ఉంటుంది.
సో ఒక కామన్ ఒక ఇల్లు లాగా ఇంట్లో ఒక 10 మంది 20 మంది ఈ ఇట్లాంటి వాళ్ళు ట్రావెల్ చేసే వాళ్ళు ఉంటారు అన్నట్టు. సో వాళ్ళకి అది చాలా తక్కువ రేటు పడుతుంది. నువ్వు అంత కోటీశ్వరుడు అని నువ్వే చెప్పుకుంటున్నావు, అన్ని ఇంత ఇన్కమ్ వచ్చిందని, మరి అంత చిన్న పూటకూళ్ళ ఇల్లు ఎందుకుంటున్నావు అంటే హాస్టల్లో ఎందుకుంటున్నావు అంటే సంథింగ్ is miss matching అని చెప్తున్న ఆదాయానికి అక్కడ ప్రాక్టికల్ గా తేడా ఉంది. లేదంటే ఆయన బండ పీసోడు, రెండిట్లో ఏదో ఒకటి అయి ఉండదు. బండ పీసోడు అయినా మరి ఎక్కడో చోట ఈ ఆదాయాన్ని ఏం చేస్తున్నాడు మరి తెలియదు. Okay, something is mismatching. Okay, so అయితే ఇక్కడ ఏంది, ఆయన ఇది ఇండియాకు రాబోతున్నాడా? Could be. ఎందుకంటే ఆయనకు వేరే దేశం యొక్క పౌరసత్వం లేదు, వేరే దేశం యొక్క ఏమంటారు పర్మనెంట్ రెసిడెంట్ అంటే పర్మనెంట్ రెసిడెంట్ PR అంటే ఏమంటారు ఆ యొక్క ఏమంటారు శాశ్వతంగా ఆ దేశంలో ఉండడానికి కావాల్సిన అనుమతి, దాన్ని PR అంటారు, పర్మనెంట్ రెసిడెంట్. PR లేదు, అట్లనే అట్ the same time ఆయనకు వేరే దేశం యొక్క పౌరసత్వం లేదు. కాబట్టి భారత ప్రభుత్వం ఆయన యొక్క ఇది పాస్పోర్ట్ రద్దు చేస్తే ఆయన వేరే దేశానికి ట్రావెల్ చేయలేడు. కాబట్టి తప్పకుండా భారతదేశానికి రావాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆయన ఓకే, ఆయన ఒక కాజ్ ఎంచుకున్నాడు, ఇది బెట్టింగ్ యాప్ల గురించి. ఓకే, అది బెట్టింగ్ యాప్లు అనేది ఇప్పుడు సిగరెట్, ఆనెస్ట్గా చెప్పండి, ఇప్పుడు సిగరెట్ తాగొద్దు అని సిగరెట్ మీద పెద్ద పెద్దగా రాస్తాం, సినిమా వచ్చే ముందు అడ్వర్టైజ్మెంట్ల ముందు చెప్తాం. కానీ తాగేటోళ్ళు ఆగుతలేరు కదా. సిగరెట్ తయారు చేసే కంపెనీ ఆగుతలేదు, తాగేటోళ్ళు ఆగుతలేరు. అంటే ఇప్పుడు తాగేటోంది తప్పు కాదు, సిగరెట్ తయారు చేసిన తప్పు కాదు, సిగరెట్ తయారు చేయడానికి పర్మిషన్ ఇచ్చిన వాళ్ళది తప్పు కాదు, ప్రభుత్వాలది. కానీ సిగరెట్ తాగండి అని చెప్పిన ఒక చిన్న అడ్వర్టైజ్మెంట్ వాడిదే తప్పు అంట మొత్తం. దీన్ని అంగీకరిద్దామా? 18 ఏళ్ళు దాటిన తర్వాత, ఒక అడల్ట్ అయిన తర్వాత ఎవరికి ఏది నచ్చితే అది చేసుకోవచ్చు అని, మా స్వేచ్ఛను తీసేసే హక్కు ఎవరికీ లేదు అని అందరు మనమే అంటున్నాం. అది తప్పు అయితే నేనే దాని పర్యవసనం భరిస్తా. ఓకే, ఒక సిగరెట్ తాగితే నాకు లంగ్ క్యాన్సర్ వస్తే నేనే అనుభవిస్తాను, నువ్వు ఓడివి అని వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి ప్రభుత్వం ఏమంటుంది, పెద్దగా వార్నింగ్ రాయమంటుంది, కానీ దాని మీద పెద్ద తాటికాయ అంత అక్షరాలతో రాయండి రా, సిగరెట్ తాగితే చచ్చిపోతారు, లేకపోతే క్యాన్సర్ వస్తుంది, లంగ్ క్యాన్సర్ థ్రోట్ క్యాన్సర్ వస్తుంది అని పెద్దగా అక్షరాలు తాటికాయ అంత అక్షరాలతో రాయమంటున్నారు, కానీ బ్యాన్ చేస్తలేరు. అంటే దీని అర్థమైంది, తయారు చేసిన తప్పు కాదు, తాగిన తప్పు కాదు, ఆ యొక్క పర్మిషన్ ఇచ్చిన ప్రభుత్వాలే తప్పు కాదు, కానీ ఎవడో మహేష్ బాబు అంటే ఆయన అడ్వర్టైజ్మెంట్ సిగరెట్ తాగమని చెప్పినందే మొత్తం తప్పంట. ఇది అన్వేష్ గారి యొక్క సిద్ధాంతము, ఇండిపెండెంట్ జర్నలిస్టు తులసి చంద్ గారి సిద్ధాంతం. ఇది ఎట్లా ఎంతవరకు కరెక్టో మీరే దయచేసి చెప్పండి. సిగరెట్ స్థానంలో మీరు ఏమైనా పెట్టుకోండి, మందు పెట్టుకోండి, డ్రగ్స్ పెట్టుకోండి, లేకపోతే యొక్క ఇది ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ పెట్టుకోండి, డ్రగ్స్ అనేది ప్రభుత్వం అధికారికంగా బ్యాన్ చేసింది కాబట్టి అది ఇల్లీగల్ కాబట్టి డ్రగ్స్ ని మనం అది ప్రభుత్వాలు అనుమతిస్తలేవు, అట్లనే ఎవరు ప్రమోట్ చేస్తలేరు. అయినా సరే జనాలు యొక్క ఇల్లీగల్ గా తెచ్చుకొని ఇది చేస్తున్నారు, దానికి శిక్షలు ఉంటాయి ఏది డ్రగ్స్ విషయంలో. కానీ మిగతా ఈ వ్యభిచారము, తర్వాత ఆల్కహాల్, లిక్కరు, మందు, ఓకే, అట్లనే ఈ సిగరెట్లు, అట్లనే బెట్టింగ్ యాప్స్. బెట్టింగ్ యాప్స్ ఆపలేదే ప్రభుత్వాలు, నడుస్తున్నాయి కదా. ఇప్పుడు వీళ్ళు ప్రమోట్ చేయలేదు, వీళ్ళు వచ్చి చెప్పలేదు బినామీ ఆమె బినామిస్టు ఇంకోటి అని చెప్పలేదు అనుకోండి. వీళ్ళు చెప్పకపోతే ఆడుకోవాలని కుతూహలం ఉన్నవాడు ఆడుకుంటలేడా? పోనీ ఆ యొక్క బెట్టింగ్ యాప్స్ తయారు చేస్తున్న వాళ్ళు కానీ వాళ్ళ యొక్క కంపెనీలు ఆగిపోయినాయా? ఎక్కువ బాండ్స్, ఎలక్టోరల్ బాండ్స్ గవర్నమెంట్కి ఎక్కువ వచ్చింది ఈ గేమింగ్ కంపెనీల ద్వారానే కదా. అంటే నేను ఏం చెప్తున్నా, ఆడుకోవాలనేటువంటి వ్యసనం ఉన్నోళ్ళు ఓకే, ఎంత ఎవడు చెప్పినా వినరు. దానికి ఇంకా VPN అంటే ఈ మన దేశంలో ఉన్న యొక్క సర్వ ప్రభుత్వానికి దొరకకుండా ఆ స్పెషల్ VPN connect అయ్యి దాని ద్వారా విదేశీ కంపెనీల ద్వారా వాడుకుంటారు కదా. ఇలా పోర్ను బ్యాన్ చేసారు మన దేశంలో, అయినా చూస్తున్నారు కదా చూడాలనుకున్న వాళ్ళు. అంటే ఈ ఇంటర్నెట్ని 100% కంట్రోల్ చేయడం కూడా సాధ్యం కాదు. కాబట్టి 100% అది చేస్తలేరు ఫస్ట్ థింగ్, సాధ్యం కూడా కాదు అంటున్నా. సో అన్నప్పుడు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటే దాని కాన్సిక్వెన్సెస్ పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా వాళ్ళే అనుభవిస్తారు కదా. ఒక వ్యక్తి ప్రమోట్ చేసినంత మాత్రాన వాళ్ళు ఆడుకోరు కదా, వాళ్ళకంటూ ఒక విచక్షణ శక్తి ఉంది కదా. ప్లస్ అంత ప్రమోట్ చేస్తే అన్ని వేల కోట్లు నిజంగా ఇస్తుండ్రు అక్కడ? So some kind of evidence that you have. ఏది ఏమని ఒక ఏది ఇన్ని కోట్లు ఆయన ఏమంటున్నాడు, ప్రతి ఒక్కరికి బన్నీ ఏది బయ్యా సన్నీ యాదవ్ ఆయన బైక్ మీద ట్రావెల్ చేస్తాడు, ఏది అన్ని ప్రాంతాలకి, నార్త్ ఇండియాకి, విదేశాలకి, ప్రపంచం అంతా తిరుగుతాడు అంటే ఆయన ఏమంటాడు, ఆడ తిరగలేదు, ఆడ ఏది బైక్ షిప్లో పెట్టిపోయిండు, విమానంలో పెట్టిపోయిండు, మరి ఏం చేస్తాం, అక్కడ నీళ్లు ఉన్నాయి, ఏం చేయమంటావు, బైక్ నడపరాదు కదా నీళ్ళ మీద, అంటే అట్లా చేయొద్దు, అది తప్ప. అంటే అన్వేషు నీ మతి కోల్పోతున్నావు, ఎందుకంటే నీకు ఒక ఈర్ష్య అనేటువంటి జబ్బు పెట్టుకొని ఆ జబ్బుతోటి బాధపడుతూ ఎదుటి వాళ్ళ యూట్యూబ్ ఛానల్ అన్ని తీసేపియాలి, యూట్యూబ్లో వచ్చే ఆదాయం మొత్తం నీకే ఇవ్వాలన్న ఆలోచన మరి ఏందో, లేకపోతే అదొక రోగం అంతే, నీకు ఇవ్వాలని కూడా కాదు అది. అది ఒక రోగం ఏంటంటే పక్కోడి మంచిగా ఉండొద్దు, వానికి వ్యూస్ రావద్దు, వానికి సబ్స్క్రైబర్లు ఉండొద్దు, వాడు నాలుగు పైసలు సంపాదించొద్దు, వస్తే వీనికి మనసులో పట్టది. లేకపోతే వాళ్ళు నిన్నేమంటున్నారు, వాళ్ళు ఎవ్వరు కూడా నా అన్వేషణ ఎవరేమన్నా అన్నా అని రెస్పెక్ట్ ఇచ్చారు. విఆర్ రాజా అంటే ఆయన అయితే ఇంకా మా పెద్దన్న ఏమైనా సలహాలు అన్నా అని ఆయన చాలా వాల్యూ ఇచ్చి మాట్లాడిండు. వీడి లైవ్ పెడతాడు కదా, 8 గంటలు 10 గంటలు లైవ్ పెట్టేటోడు. సో వాళ్ళందరూ అన్వేష్కి చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడేటోళ్ళు. కానీ అన్వేష్ మాత్రం నోరు తెరిస్తే బండబూతులు, అది కూడా మనిషి ఒక మామూలు వాళ్ళు చెప్పుకోలేని స్థాయికి.
అదేవిధంగా అందరినీ అవమానించడు, అందరి మీద ఫాల్స్ అక్యూజేషన్స్ అంటే ఏంది, దాని అర్థం ఏంది? వాళ్ళందరి ఛానళ్ళు మూతపడాలి, వాళ్ళ చెడ్డ పేరు రావాలి, వాళ్ళకి ఎవరు వ్యూస్ చూడొద్దు, వాళ్ళ ఛానళ్ళన్నీ మూతపడాలి. పడితే నీకేం లాభం? నీకేం లాభం లేదు, నువ్వు ఒక మానసిక రోగివి. వాళ్ళ ఛానళ్ళు మూతపడితే నీకు సంతోషం అవుతుంది, వాళ్ళకి 4 పైసలు రాకపోతే సంతోషం అవుతుంది. అందుకని ప్రతి ఒక్కరి మీద యొక్క ఫాల్స్ అలిగేషన్సే. అది రవి ట్రావెలర్ మీద స్టార్ట్ చేసిండు స్టార్టింగ్ లో, తర్వాత ఉమా ట్రావెలర్ మీద స్టార్ట్ చేసిండు. ఇక ఇప్పుడు బెట్టింగ్ యాప్ల పేరుతోటి అందరిని తిడుతున్నాడు. బయ్యా సన్నీ యాదవ్ తిడుతున్నాడు. తర్వాత ఇప్పుడు లాస్ట్కి ఏ స్థాయికి వచ్చిందంటే ఐఏఎస్ ఐపీఎస్ అధికారులని ఇక మన మెట్రో దాంట్లో కూడా తిడుతున్నాడు. ఇక వాళ్ళు పాపం మిగతా వాళ్ళు ఎప్పుడో చర్యలు తీసుకోవాల్సింది, వాళ్ళు ఏం కేసులు వేయలేదు, మిగతా వాళ్ళు పోనీ అని వదిలేసారు. ఓకే, కానీ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఒక మన యొక్క మాజీ చీఫ్ సెక్రటరీ శాంతాకుమారి గారి మీద, దానకిషోర్ గారి మీద ఆ న్యూస్ చదువుతా. ఓకే, చదివే ముందు ఇంకా మిగతా యూట్యూబర్లు ఎవరో ఇబ్బంది పెట్టింది దుర్మార్గుడు అని చూద్దాం. బయ్యా సన్నీ యాదవ్ గురించి ఆయన నిన్న వీడియో తీసిండు, నిన్న మొన్న. సో చూడండి ఆయనది కూడా. ఓకే, వీడి మొత్తం బతుకు, వీడి బూతులు అన్ని పెట్టిండు ఆయన. ఓకే, అట్లనే ఆయన కేసులు కూడా ఫైల్ చేస్తా అన్నాడు. తర్వాత ఆయన మీద ఎంత 30 కోట్ల స్కామ్ చేసిండు, స్కామ్ అని చెప్పిండు బయ్యా సన్నీ యాదవ్ మీద. కానీ ఆయన ఏమంటున్నాడు, నేను నూతన్ కళ్ళు ఉన్నారా, నూతన్ కళ్ళు అంటే నల్గొండనా ఎక్కడ వస్తుందో మీకే తెలుసు. ఓకే, సో ఆ 30 కోట్ల స్కామ్ అంటున్నావు, చూపెట్టరా అయ్యా, నేను అన్ని IT file చేస్తా, అన్ని రెగ్యులర్గా చూపిస్తా, 30 కోట్లు ఎక్కడున్నాయో ఏ అకౌంట్లు ఉన్నాయో చూపెట్టరా, నీకు దండం పెడతా అని అడుగుతున్నాడు. చూపెట్టకపోతే నిన్ను జైల్లో పెట్టిపిస్తా అని నీ కేసులు వేస్తా అని చెప్తున్నాడు. నిజం కూడా ఎక్కడొచ్చినా ఎవరు ఇచ్చిండ్రు ఆయనకి 30 కోట్లు చూపెట్టండి. ఆయన బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ ఆయన బయట పెడతా అంటున్నాడు, ఎవ్రీథింగ్ చూపెడతా అంటున్నాడు, చూపెట్టండి. ఎక్కడ బయ్యా సన్నీ యాదవ్కు 30 కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయో చూపెట్టు. అట్లా అందరికీ, ఒక్కరిని కాదు. లోకల్ బాయ్ నాని ఎప్పుడో 3 ఏళ్ల కింద నేను ప్రమోట్ చేసిండ్రా, ఇప్పుడు ఏ లేదు రా, అది పాత వీడియో రా అంటే కూడా ఆయన మీద ఆయన ఇట్లా జైలు పెట్టి ఆయన బొమ్మ పెట్టి ఆయన జైల్లో పెడుతున్నాడు. చూడండి మిత్రులారా, పరేషాన్ బాయ్ ఇమ్రాన్ ఆయన అయితే ఘోరంగా తిట్టిండు, 10 కోట్ల స్కామ్ చేసిండని తిట్టిండంట. అట్లనే వాళ్ళ అమ్మని మీ అమ్మ వ్యభిచారం చేస్తుందని అంటుండంట. వీని దగ్గర ఏం ఆధారం ఉంది? మరి సుప్రీంకోర్టు కూడా ఒకవేళ నిజంగా చేసినా కానీ సుప్రీంకోర్టు కూడా అనుమతి ఇచ్చింది చేసుకుంటే తప్పు కాదని. ప్లస్ ఆధారం ఏమైనా ఉంటే పెట్టరా అయ్యా, ఆధారం లేకుండా ఎందుకు మాట్లాడతావు? ఆయన గురించి మాట్లాడినా అంటే ఓకే, వాళ్ళ అమ్మ దాకా ఎందుకు పోయినావు అంటే నీకు ఎట్లనే చేసి వాళ్ళ ఛానల్ బంద్ చేపియాలి. అదే పిచ్చి ముదిరింది అన్నట్టు, అదే తొండ ముదిరితే అదే అవుతుంది అంట కదా. హర్ష సాయి మీద 100 కోట్ల స్కామ్ అని యొక్క సెలబ్రిటీస్ రానా, మంచు లక్ష్మి గారు, ప్రకాష్ రాజ్ గారు, విజయ్ దేవరకొండ. ఆయన అయితే ప్రకాష్ రాజ్ గారు అయితే సారీ చెప్పింది. నేను ఎప్పుడో అప్పుడు ఎప్పుడో చేసిన ఒక వీడియో ఒకటో రెండో, I'm sorry okay, నాకు ఎవరైనా ఏం చేస్తారు అది తెలియనప్పుడు, అది తప్పు కాదు అన్నప్పుడు, అది ప్రభుత్వాలు అనుమతిస్తున్నప్పుడు, సామాన్యులు ఆడుకుంటున్నప్పుడు నాలుగు పైసలు వస్తాయి అంటే వాళ్ళు చేసి ఉంటారు. ఓకే, అన్ని అడ్వర్టైజ్మెంట్లకి వాళ్ళు చేసి ఉంటారు ప్రమోషన్స్. వాళ్ళు ఎన్ని వస్తాయో 5 లక్షలు 10 లక్షలు వస్తాయి, కోట్లు కోట్లు అయితే ఇయ్యరు కదా.
ఆమె చెప్తుంది కదా, ఆమె ఎవరు విష్ణుప్రియనా, ఆమె చెప్తుంది కదా ఎన్ని ఒక 90 లక్షలేమో తీసుకున్నా మొత్తం అని. సో వీడు అంటే కోటి రూపాయలు అనుకో మ్యాక్సిమం, 5-10 లక్షల నుంచి కోటి రూపాయలు అనుకో మ్యాక్సిమం. కానీ వీడు చెప్తుంది ఎంత? ప్రతి 10 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు, 50 కోట్లు, 100 కోట్లు. ఇక బాలీవుడ్ ఇండస్ట్రీ అయితే 1600 కోట్లు అని చెప్తున్నాడు. ఇక మొత్తం ఈ ప్రమోషన్ చేసిన వాళ్ళకి ఇస్తే మరి వానికి ఏమొస్తాయి అసలు వాడికి? మీకే తెలవాలి. ఓకే, అంటే వీడు అన్ని ఫేక్ చెప్తున్నాడు. ఇక్కడ చెప్పదలుచుకుంది ఆలీ, సినిమా యాక్టర్ ఆలీ గారిని అయితే తీవ్రవాది అన్నాడు వాడు. ఆయన ఎడ తీవ్రవాదం చేసిండ్రా? 30-40 ఏళ్ళ నుంచి సినిమాలు నటిస్తున్నాడు, మనల్ని ఎంటర్టైన్ చేస్తున్నాడు. ఆయన ఎక్కడ చేసిండు ఆలీ గారు? అంటే నీ వ్యూస్ కోసం అందరినీ క్యారెక్టర్ అసాసినేట్ చేస్తావా? అందరినీ బాధ పెడతావా? అది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు. ఇండియాలో ఉన్న వాళ్ళందరూ అవినీతి పరులు అంటాడు. అంటే వీళ్ళ అమ్మ కూడా అవినీతి పరురాలా, వీళ్ళ నాయన కూడా అవినీతి పరురాలా? అరే సమాజం అన్నాక ఊరన్నాక మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మెజారిటీ మంచి వాళ్ళే ఉంటారు ఎక్కడ పోయినా. ఒక 5-10% స్వార్థపరులు, దుర్మార్గులు ఉంటారు. అది ఎక్కడ పోయినా ఉన్నారు. అమెరికాలు ఉన్నారు, ఆఫ్రికాలు ఉన్నారు, చైనాలు ఉన్నారు. Everywhere selfish people are there. ఒకటి ఏంటంటే మన దేశంకి వాళ్ళ దేశంకి తేడా ఏంటంటే, ఒకటి అక్కడ జనాభా తక్కువ ఉంది, అక్కడ రిసోర్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళ అభివృద్ధి ఫాస్ట్గా చేసుకుంటారు. మనది డెమోక్రాటిక్ కంట్రీ కాబట్టి కొంచెం స్లోగా జరుగుతుంది. అక్కడ మోర్ డిక్టోటోరియల్ ఉంది కాబట్టి కొంచెం ఫాస్ట్గా జరుగుతుంది. ప్లస్ కొంత అవినీతి ఉన్నమాట వాస్తవం. కానీ ఇక ఉన్న వాళ్ళందరూ దుర్మార్గులు అని చెప్పడం తప్పు, అది కరెక్ట్ కాదు. ఓకే, ఆలోచించండి మిత్రులారా. ఇక శివజ్యోతి అంటే ఆమె BMW car కొనుక్కున్నా ఆమె మనసు పట్టదు, ఆమె ఇంకోటి కొనుక్కున్నా మనసు పట్టదు. ఎస్, ఆమెకున్న పొలిటికల్ కాంటాక్ట్స్ కావచ్చు, బీఆర్ఎస్ నాయకులతో ఉన్న కాంటాక్ట్స్ కావచ్చు, లేకపోతే ఆమెకు సినిమా ఈ యొక్క ఈవెంట్లకు పోతే ప్రమోషన్స్ కావచ్చు, లేకపోతే ఇంకేమన్నా హై క్లాస్ వ్యభిచారం కావచ్చు, ఇంకోటి కావచ్చు, 4 పైసలు వస్తుండొచ్చు. ఓకే, వాళ్ళ ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంట. సో ఏదో వాళ్ళు కష్టపడి ఏదో సంపాదించుకుంటారు, అన్ని ఈఎంఐల మీద కట్టుకుంటున్నారు. రేపు ఈఎంఐ కట్టకపోతే ఏ కారణం చేత ఓకే ఆ యొక్క వాడు వచ్చి తీసుకుపోతాడు ఆ బ్యాంక్ వాడు. సో ఏదో వాళ్ళు కష్టపడుతున్నారు. కానీ చూపెట్టు, నువ్వు ఈ ప్రమోషన్ ద్వారా అన్ని కోట్లు వచ్చేది ఉంటే వాళ్ళు కొంతమంది ఎందుకు చేస్తారు, అందరు చేస్తారు కదా. ఇప్పుడు ఆ అమ్మాయి ఉంది, ఆమె పేరేంది, క్రేజీ శాలిని ఉంది. అన్ని యొక్క ఇల్లీగల్ అఫైర్స్ మీద ఆమె ఆ పంచాయతీలు సాల్వ్ చేస్తుంది. సో ఆమె పొద్దుగాలేస్తే మనము ఆ క్రేజీ శాలిని మీరు చూడొచ్చు. ఆమె కూడా నేను చాలాసార్లు చూసిన స్టార్టింగ్ లో, ఇది ఆమె బినామిస్తూ ఇక నీకు ఇట్లా పోతే ఇట్లా పైసలు వస్తాయి, ఇట్లా పోతే ఇట్లా పైసలు వస్తాయి, ఇక నాకు ఇన్ని వచ్చింది నా అకౌంట్లో వేసుకున్నా అని చాలా చెప్పింది. మరి ఆమె మీద ఏం మాట్లాడలేదు వీడు. ఆమె ధనవంతురాలు లెక్క ఉందా ఎక్కడన్నా? ఆమె యొక్క వేషధారణ కానీ, ఆమె యొక్క ఏది, ఆమె ఆఫీస్ కానీ, ఆమె ఏదన్నా ఆమె మరి కోటీశ్వరాలు అయిందా? నా అంచనా ప్రకారం మ్యాక్సిమం వస్తే ఓ 20-30 లక్షలు వస్తే రావచ్చు వీళ్ళందరికీ. ఓకే, లేదంటే 1 కోటి రూపాయలు రావచ్చు, అంతకంటే ఎక్కువ వాడు ఆ గేమింగ్ కంపెనీ వాడు ఇయ్యాడు. నువ్వే చేయరా, నేనేమంటున్నా, అరే అన్వేష్గా నువ్వే చేయి, లేకపోతే మీ అమ్మతో చేయించు. ఓకే, ఇది ప్రమోషన్, బెట్టింగ్ ప్రమోషన్, చూద్దాం ఎన్ని కోట్లు వస్తాయో చూద్దాం. వేస్ట్ నా కొడుక.
దీప్తి సునైనా మీద ఆమె 20 కోట్లు వచ్చినాయని, యశ్వంత్ అనేట ఆయన మీద, విష్ణుప్రియ మీద, అంటే వానికి దొరికిన పేర్లు అందరినీ పెట్టేస్తున్నాడు ఇక వాడు, ఎందుకంటే వీనికి వ్యూస్ వస్తాయని. సిరి హనుమంత్ మీద, సోనూ సూద్ గారు ఆయన కరోనా సమయంలో కూడా పాపం మస్తు హెల్ప్ చేసిండు. ఆయన సోనూ సూద్ మీద కూడా, వాళ్ళ చెల్లె మీద కూడా, ఓకే, జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఇక బాలీవుడ్ సెలబ్రిటీస్ మీద, బాలీవుడ్ ఇండస్ట్రీ మీదనే, శ్రీ సత్య అనేటామె మీద, మహబూబ్ అనేటామె మీద, విఆర్ రాజా, అంటే వాడు ఎవరినో వదిలిండు. నీకోడిచ్చిన రాకు ఉన్న భూమి మీద ఉన్న అందరు తిట్టుకుంటే పోమని ఆలోచించ.